పిల్లలను కూడా దేవుడు దీవించినాడు. అబ్రహామును దీవించిన దేవుడు అలాగే తన కుమారుడైన ఇస్సాకును కూడా ఎంతగానో దీవించినాడు. చూడండి, ఇస్సాకు యొక్క కుటుంబాన్ని దీవించినాడు. ఇస్సాకు కలిగిన సంతానమును కూడా దేవుడు దీవించినాడు. కారణం ఏమంటే వారి యొక్క పితరులు చేసిన భక్తి ఎలాంటిది అంటే మంచి భక్తి. హల్లెలూయా. కనుక వారు మంచి భక్తి పరులై ఉన్నారు. ఈనాడు నువ్వు ఎలా ఉన్నావు? ఈ లైవ్ చూస్తున్న నీవు, నీ తల్లిదండ్రులు మంచి భక్తి పరులే, అయితే నువ్వు ఎలాంటి భక్తి చేస్తూ ఉన్నావు? కనుక నీ పితరుల్లో ఏ భక్తి అయితే చేస్తున్నారో ఆ భక్తి చేయగలిగితే దేవుడు తప్పకుండా ఆనాడు కాపాడిన దేవుడు ఈనాడు కూడా దేవుడు కాపాడుతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కనుక రక్షించే దేవుడు ఆయన రక్షకుడుగా ఉన్నాడు. అయితే నీవు నీ పితరులు చేసే ఆ భక్తిని నీవు కూడా చేయాలి. అందుకే దావీదు అంటున్నాడు, దావీదు ఒకానొక సమయంలో పడిపోయినటువంటి వ్యక్తే, పాపము చేసినటువంటి వ్యక్తే, అయితే ప్రవక్తను పంపించి ఇదిగో తన తప్పును తెలియజేసినప్పుడు ఆ తప్పును బట్టి ప్రభు యొక్క సన్నిధిలో ప్రాధేయపడ్డాడు, పశ్చాత్తాపపడ్డాడు, దేవుడు క్షమించినాడు. Praise the Lord. అందుకే ప్రభువా, యెహోవా దేవా, నా పితరులు చేసే భక్తిని నేను కూడా చేయాలి అని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. తన యొక్క తన యొక్క మాటలను రాస్తూ ఉన్నాడు. అయితే మా పితరులు నీ యందు నమ్మకం ఉంచినారు కనుక నీవు వారిని రక్షించినట్లే నన్ను, నా కుటుంబాన్ని నీవు రక్షించే దేవుడు అని విశ్వాసం ఉంచు ఉంచుతున్నాడు, నమ్మకం ఉంచుతున్నాడు దావీదు. అందుకే మనం కూడా నమ్మకం ఉంచాలి, విశ్వాసం కలిగి ఉండాలి. భక్తి పట్ల ఒక ఎలాంటి అంటే మంచి విశ్వాసముగా ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీ నమ్మకం చొప్పున నిన్ను దేవుడు రక్షిస్తాడు, నీ నమ్మకం చొప్పున దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. అందుకే ఇదిగో మా పితరులు నీ యందు నమ్మకం ఉంచినట్లు నేను కూడా ఉంచాలయ్యా, నా పిల్లల పిల్లలు కూడా ఆ నమ్మకాన్ని ఉంచాలి. అందుకే తల్లిదండ్రులు చేసే ఆ భక్తి మంచి భక్తి, ఆ భక్తిని పిల్లలు కూడా ఈనాడు ఏం చేయాలి? అదే భక్తి చేయాలి. లిటరలీ దేవుని యొక్క మాటలు మనకెంతగానో ప్రోత్సాహాన్ని ఇస్తాయి, దేవుని మాటలు ఉత్తేజమును కలిగిస్తాయి. కనుక ఈనాడు నువ్వు యవనస్తుడి కావచ్చు, యవనస్తురాలివి కావచ్చు, నువ్వు ఏ ఏజ్లో ఉన్నప్పటికీ కూడా నీకు దేవుడు జ్ఞానం ఇచ్చినాడు.